Welcome to S N Channel. Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ చేయడంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రజాపాలన భాగంగా ప్రజల నుండి కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్య దరఖ దరఖాస్తును స్వీకరించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలన ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. వీటితో పాటు ప్రజల వద్ద నుంచి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ తీసుకున్నారు. అయితే ఆరు గ్యారంటీల కంటే కూడా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వారి సంఖ్య అధికంగా ఉండడంతో ప్రభుత్వం వెంటనే వీటిపై చర్యలు మొదలుపెట్టింది. దాదాపు పంతొమ్మిది లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. ప్రజాపాలనలోనే కాకుండా ప్రజావాణిలోని రేషన్ కార్డులు, పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి జాబితాను రెడీ చేయాలని ప్రభుత్వం అధికారులు ఆదేశించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో త్వరలో కొత్త రేషన్ కార్డుల మంజూరు అయ్యే అవకాశం ఉందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డుల కోసం అవకాశం ఇస్తే మరో పది లక్షల నుంచి కుటుంబాలకు దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రుణమాఫీ స్కీమ్ పట్టాలెక్కించేందుకు సిద్ధమైన సర్కారు త్వరలోనే రేషన్ కార్డుల మంజూరుపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.